రాజన్న సిరిసిల్ల జిల్లా మంత్రిగా, సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఈ ప్రాంత నేతన్నల కళా నైపుణ్యం, ఈ ప్రాంత నేతన్నల గొప్పతనం తెలిసిన వ్యక్తిగా చాలా సంతోషం అనిపించింది. గౌరవనీయులు న్యూజిలాండ్కి సంబంధించిన మంత్రివర్యులు శ్రీమతి ప్రియాంక రాధాకృష్ణన్ గారు మన రాజన్న సిరిపట్టు అనే పట్టుచీరకు అక్కడ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహారం చేస్తూ, ముఖ్యంగా అందులో సునీత విజయ్ గారు బ్రాండ్ తెలంగాణ అనే సంస్థను స్థాపించి అందులో తెలంగాణకు సంబంధించిన ఉత్పత్తులను, ముఖ్యంగా సిరిసిల్లకు సంబంధించిన ఈ చీరలను ప్రోత్సహించడం అనేది ముదావహం. సునీత గారికి, విజయ్ గారికి, టీఆర్ఎస్ న్యూజిలాండ్ విభాగానికి పేరు పేరున అందరికీ కూడా మా సిరిసిల్ల నేతన్నల ఉత్పత్తులను ప్రపంచ విపణిలో పరిచయం చేస్తున్నందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. సిరిసిల్ల ప్రాంత శాసనసభ్యుడిగా మా నేతన్నలందరి తరపున తప్పకుండా వీరి నైపుణ్యం, వీరి కళ చూసిన తర్వాత ఈ ఉత్పత్తులు ప్రపంచ ప్రాచుర్యం పొందుతాయని, ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తృతమైన మరి వారికి ఆదరణ లభిస్తుందని మనసారా ఆకాంక్షిస్తూ మళ్ళొక్కసారి ప్రియాంక గారికి, సునీత గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. జై తెలంగాణ.